హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం అనంతపురం జిల్లా బొందెలిన్నకి వెళ్తున్నాము. ఇక్కడ seven point five H motor కొత్త మోటార్ ఫిట్టింగ్ చేస్తున్నాము. అసలు కొత్త మోటార్కి ఎంత ఖర్చు అవుతుంది, పైపులకు ఎంత ఖర్చు అవుతుంది, బోర్కి ఎంత ఖర్చు అవుతుంది, ఇలాంటి చాలా విషయాలు వీడియోలు తెలుసుకుందాం. వీడియోని అక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. వెళ్దాం పదండి.
పది ఇంచులు వేయించుకుంటే
బొందెలిన్నకి వచ్చాము, బండిని పాయింట్కి పెట్టేశాము. ఇవి మనం దించవలసిన పంపు, మోటారు, అలాగే పైపులు. ఇప్పుడు పంపు మోటార్ను అన్బాక్సింగ్ చేద్దాం. Aqua group pump and motor seven point five H P Aquatexmo motor, అలాగే eight stage fifty feet pump, సాదా పంపు, Aquatexmo పంపు. పైపులు వచ్చేసి సుప్రీం పైపులు. పైపులు పదడులు పదిడులు ఉన్నాయి కదా, వాటిని ఇరవై అడుగులు బిగించుకుంటున్నాము. ఒక కట్టకు పది పైపులు వస్తాయి. మొత్తం మూడు కట్టలు ఉన్నాయి. వాటిని ఇరవై అడుగులు ఇరవై అడుగులు బిగించుకుంటే పని తొందరగా అవుతుంది, స్పీడ్గా అవుతుంది అని బిగిస్తున్నాము. మొత్తం అన్ని పైపులు ఇరవై అడుగులు ఇరవై అడుగులు బిగించాము. ఇప్పుడు పంపు మోటార్ను ఫిట్టింగ్ చేద్దాం. ఈ మోటార్ ఖరీదు వచ్చేసి పంపు మోటార్ కలిసి యాభై వేల రూపాయలు. ఆక్వా గ్రూప్ Texmo పంపు, Texmo మోటార్. అలాగే ఒక్కొక్క పైపు పది అడుగుల పైపు ఎనిమిది వందల యాభై రూపాయలు. ఇప్పుడు మనం ఇందులోకి ముప్పై నాలుగు పైపులు దించుతున్నాము. ఎనిమిది వందల యాభై ఇంటూ ముప్పై నాలుగు ఇరవై ఎనిమిది వేల తొమ్మిది వందలు. ఈ పైపులకు ఇరవై ఎనిమిది వేల తొమ్మిది వందల రూపాయలు అయ్యింది. అలాగే పంపు మోటారు యాభై వేల రూపాయలు. అలాగే కేబుల్ వైరు కేబుల్ వైరు నూట పది మీటర్లు, నూట పది ఇంటూ మీటర్ వచ్చేసి నూట ఇరవై రూపాయలు. ఫోర్ స్క్వేర్ వైరు కేబుల్ వైర్కు పదమూడు వేలు అవుతుంది. మోటార్ది యాభై వేలు మరియు పైపులకు ఇరవై ఎనిమిది వేల తొమ్మిది వందలు మరియు అలాగే కేబుల్ వైర్కు పదమూడు వేలు, మొత్తం తొంభై రెండు వేలు అవుతుంది, రెండు వందలు తక్కువ. అలాగే స్టార్టర్కు ఏడు వేల రూపాయలు, మొత్తం వెయ్యి రూపాయలు తక్కువ లక్ష రూపాయలు అవుతుంది. అలాగే బోరు వేయడానికి ఈ రైతుకు యాభై వేల రూపాయలు ఖర్చు అయ్యింది, మొత్తం లక్షన్నర రూపాయలు. పంపు మోటార్ ఫిట్టింగ్ అయిపోయింది. మోటార్ నాలుగు ఫుల్ టైట్ చేయాలి. నాలుగు ఫుల్ టైట్ చేసి మోటార్లో నీళ్ళు ఖచ్చితంగా పోసుకోవాలి.
మోటార్ మంచిదే కదమ్మా.
మంచిది కంపెనీ మోటార్ కదన్నా.
వాళ్ళు లోకల్ చేసి సాయిపెత్తిస్తానండి తెలుగుదేశంలో తమ్ముడు ఆటోలో ఉన్నావు.
అవు వాళ్ళు వద్దులే, వాళ్ళు పదహారు
పంపు మోటార్ ఫిట్టింగ్ అయిపోయింది. మోటార్ నీళ్లు పోసాము. మోటార్ కేబుల్ జాయింట్ కూడా అయిపోయింది.
యాభై
ఇక పంపుకు మోటార్కు జాలరీ బిగించి బోర్లోకి దించుదాం.
ఇవాళ మోటార్ తెల్లపై బిగి కొంచెం అది బిగించారు. అయిపోయిందంటే నొక్కు పడుతుంది.
పైన ఒక రెండు అడుగులు ఐరన్ బిట్ వేశాము. ఐరన్ బిట్టుకు క్లాంప్ బిగిస్తున్నాము, డబుల్ క్లాంప్ వేస్తున్నాము. అది కూడా
నిమ్మకాయ పోయి.
కొత్తగా బోర్ వేశాడు కదా రైతన్న, టెంకాయ కొడుతున్నాడు బోరుకు. ఇక మోటార్ ఆన్ చేస్తున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సలహాలు సందేహాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.